హాయ్ హలో అందరికీ నమస్కారం. Welcome back to our channel. Telangana రాష్ట్రంలో rythu bharosa అంశానికి సంబంధించి కొన్ని అప్డేట్స్ అయితే ఉన్నాయి. ఈ వీడియోలో మీకు నేను గత వీడియోలలో ఏ విధంగా అయితే సమాచారాన్ని తెలియజేశానో ఆ గత వీడియోలలో ఇచ్చిన సమాచారం ఏంటి, నాలుగు ఐదు పది ఎకరాల వాళ్ళకి ప్రభుత్వం rythu bharosa జమ చేయబోతుందనే అప్డేట్స్ ఇచ్చాను. ఈ వీడియోలో ఈ నాలుగు నుండి పది ఎకరాల వాళ్ళకి సంబంధించి ఇప్పటి వరకు ఎన్ని ఎకరాలకి ప్రభుత్వం భరోసా జమ చేసింది, జమ కాని వారికి ఎప్పుడు జమ చేయబోతుంది అనే సమాచారాలపై వివరణ అయితే ఇవ్వదలుచుకున్నాను. కాబట్టి వీడియోని చివరి వరకు చూడండి. మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. నేను ఖచ్చితంగా మీకు జెన్యూన్ ఇన్ఫర్మేషన్ ఇచ్చే ప్రయత్నం చేస్తాను. స్పష్టంగా తెలుసుకునే ప్రయత్నం చేయండి. ఇక అప్డేట్లోకి వస్తే నిన్న సీఎం రేవంత్ రెడ్డి గారి అధ్యక్షతన ఉన్నత స్థాయి సమీక్ష అయితే నిర్వహించడం జరిగింది. ఇందులో ప్రాధాన్యంగా రైతులకి ప్రాధాన్యత ఇస్తూ జరిగింది. ఇందులో ఫస్ట్ అంశం ఏంటి అంటే, అకాల వర్షాల కారణంగా ఎవరైనా పంట నష్టపడి ఉంటే పదివేల రూపాయల పరిహారం ఇవ్వడానికి ప్రభుత్వం ఆ నిర్ణయాన్ని ప్రకటించడం జరిగింది. రెండోది, ఇప్పుడు కొద్ది రోజులలోనే వానాకాలం సీజన్ ఖరీఫ్కి సంబంధించిన పంటలను ప్రభుత్వం విత్తనాలు ఎరువులకి సంబంధించి కూడా ఎలాంటి మోసపూరితమైన ఈ విత్తనాల పరికర అంటే వాటికి సంబంధించి తయారు చేయడం, నాణ్యత విషయంలో ఎలాంటి సానుకూలతలు ఇవన్నీ చూసుకొని వైఖరితో ఉండాలి అని చెప్పేసి కూడా వివరణ అయితే ఇవ్వడం జరిగింది. మొత్తానికి ఇక rythu bharosa విషయానికి వస్తే మాత్రం ఇక్కడ మీకు ఒకటే చెప్పదలుచుకున్నాను. ప్రభుత్వం ఇంకా Telangana రాష్ట్రంలో రైతు భరోసాకి సంబంధించి నాలుగు వేల ఒక్క వంద కోట్ల రూపాయలు అనేవి చెల్లించాల్సి ఉన్నది. ఎవరికి? పదమూడు లక్షల మంది రైతులకు ఇవ్వాలి. మరి ఇవన్నీ చూస్తుంటే మే చివరిలో వాస్తవానికి మొన్న జరిగిన ఉన్నత స్థాయి సమీక్షలో ప్రభుత్వం ఇరవై మూడు తర్వాత ఇస్తామని చెప్పేసి ప్రకటనకి సంబంధించి మనం చూసుకున్నాం. పెండింగ్లో ఉన్న రైతులకి భరోసా సాయాన్ని అందించేందుకు రాష్ట్ర ప్రభుత్వం కసరత్తు చేస్తున్నట్లు తెలుస్తుంది. ఇప్పటివరకు మూడున్నర ఎకరాల భూమి ఉన్న రైతులకి పెట్టుబడి సాయం అందించింది. ఈ నెల ఇరవై మూడు తర్వాత ఇరవై మూడు పోయి దాదాపుగా ఐదు రోజులు అవుతుంది. నాలుగు నుండి ఆపై ఎకరాల ఉన్న వారికి కూడా ఖాతాలో జమ చేయాలని నిర్ణయించినట్లు సమాచారం అని మనకి మీరందరూ వేటి న్యూస్ని ఫాలో అవుతారు కదా, ఆ వేటి న్యూస్ అనే దినపత్ ఆ యొక్క వెబ్సైట్లో వచ్చింది. ఇక ఇప్పుడు తీరా చూస్తే ఇరవై ఎనిమిదో తారీఖు కూడా వచ్చింది. ఇప్పటి వరకు కనీసం నాలుగు ఎకరాలకి జమ అయినట్లుగా కూడా అధికారిక ప్రకటన కానీ యంత్రాంగం కానీ ఎలాంటి స్టేట్మెంట్స్ని అయితే చేయలేదు. మీలో ఎవరికైనా జమ అయి ఉంటే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. మొత్తానికి మొన్న జరిగిన ఉన్నత స్థాయి సమీక్షలో ఆర్థిక శాఖకు సీఎం రేవంత్ రెడ్డి గారు ఆదేశాలు ఇచ్చినట్లుగా ఆ ఆదేశాలలో ఫస్ట్ పాయింట్ ఏంటి అంటే నాలుగు నుండి పది ఎకరాలకు సంబంధించిన రైతులకి మే చివరికల్లా రైతు భరోసాని ఇవ్వండి అని చెప్పేసి ఇచ్చినట్లుగా అప్డేట్స్ ఉన్నాయి. రెండోది ఏంటిదంటే జూన్ నెల చివరికల్లా ఈ రెండు వేల ఇరవై నాలుగు యాసంగి పంటకి సంబంధించిన పెట్టుబడి సాయాన్ని పూర్తి చేసే విధంగా ప్రణాళికను సిద్ధం చేయండి అనేది రెండో ఆదేశం. మూడో ఆదేశం ఏంటి అంటే జూలై నెల మొదటి వారంలో ఖరీఫ్కి సంబంధించిన పెట్టుబడి సాయాన్ని ప్రారంభించాలి అనే ఆలోచనలో ప్రభుత్వం ఉన్నట్లుగా మూడో ఆదేశాలకు సంబంధించిన స్టేట్మెంట్ని కొన్ని దినపత్రికలలో ఇవ్వడం జరిగింది. మరి ఇప్పుడు తీరా చూస్తే ఆ నిధులు అయితే జమ కావట్లేదు, మీరందరూ ఆందోళన చెందుతారనే స్టేట్మెంట్కి సంబంధించి ఈ వివరణ అయితే ఇవ్వదలుచుకున్నాను. సో Rythu Bharosaకు సంబంధించి Telangana రాష్ట్రంలో ఇప్పటివరకు అయితే మరి తాజా అప్డేట్స్ అయితే ఇవే ఉన్నాయి. ఇంకా ఫ్రెష్గా ఉన్న అప్డేట్స్ అయితే ఏమీ లేవు. ఇంకేమైనా వస్తే మాత్రం తదుపరి వీడియోలు అందించే ప్రయత్నం చేస్తాను. ధన్యవాదాలు.